హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Jaya Kumari K and C. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మరి ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే, పిల్లలు ఎంతో ఇష్టపడే మరమరాలు చిక్కీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా మనం మరమరాలు లడ్డు చేసుకుంటాం కదా, అట్లనే చిక్కీ కూడా చాలా బాగుంటుంది. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి దీని ప్రాసెస్ చూద్దామా? ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మరమరాలు తీసుకోవాలి. మరమరాలని ఈ విధంగా క్రిస్పీగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ క్రిస్పీగా లేకపోతే వేయించుకోవాలి. నేను తీసుకున్నవి క్రిస్పీగానే ఉన్నాయి కాబట్టి నేనేం ఫ్రై చేయట్లేదు. నేను ఒక కప్పు మూడు కప్పులు మరమరాలు తీసుకున్నాను. మనం ఏ కప్పుతో మరమరాలు తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి కాబట్టి ఒక కప్పుని మెయింటైన్ చేసుకోవాలి. మూడు కప్పులు మరమరాలకి ఒకటి పావు కప్పు బెల్లం అయితే తీసుకున్నాను నేను. ఇది సరిపోతుంది. స్వీట్ ఇంకెక్కువ కావాలంటే వన్ అండ్ హాఫ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం గిన్నెని మీకు స్టవ్ మీద పెట్టుకుని దీంట్లోకి కొంచెం వాటర్ ఎక్కువ వేయకూడదు, ఒక టీ స్పూన్ అంత వాటర్ వేసేసి బెల్లాన్ని మంచిగా కరగనివ్వాలి. ఇది మనకి కొంచెం ముదురు పాకం రావాలి. లేత పాకం వస్తే బాగో రాదు చిక్కీ చేయడానికి. చూడండి, బెల్లం అంతా కరిగింది. దీన్ని కొంచెం పాకం రానివ్వాలి. వచ్చిందా లేదనేసి ఇలా మధ్యలో వాటర్లో వేసి చెక్ చేసుకోలేదు, ఇంకా రాలేదు. ఇంకొద్దిసేపు అయితే దీన్ని మరగనివ్వాలి. చూడండి, ఇంకాస్త దగ్గరికి అయింది. ఇప్పుడైతే ఒకసారి చెక్ చేసుకుందాం. ఇంకొంచెం అయితే రావాలి ఇది. ఇంకొక టూ మినిట్స్ ఉంటే మనకి కరెక్ట్ పాకం అయితే వచ్చేస్తుంది అనమాట. స్టవ్ని చక్కగా సిమ్లోనే పెట్టి చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి, మళ్ళీ చూస్తే మనకి ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇలా వస్తే సరిపోతుంది అనమాట. చాక్లెట్ లాగా ఉంది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఇలాచి దంచుకొని అది కూడా వేసుకోవాలి. మనం ఇవన్నీ వేసి కలిపే లోపల పాకం కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. పల్లీలైనా కూడా వేసుకోవచ్చు. అలాగే మూడు టీ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేసి కలిపే లోపల పాకం మనకి ఇంకొంచెం గట్టిగా అయింది. చూడండి, చక్కగా వెంటనే ముద్ద అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మరమరాలు వేసి కలుపుకోవాలి. ఆ పాకానికి మరమరాలు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఇదంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవాలి, లేదంటే మొత్తం గట్టిగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ఇదంతా కూడా వేసేసుకుని చేత్తోనైనా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే చపాతీ కర్రతోనైనా సరే దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారా, మంచిగా గడ్డగట్టేస్తుంది.
చూడండి, చాలా వేడిగా ఉంది కాబట్టి చేయి కాలుతుంది. చూసుకుని ఈ విధంగా అంతా కూడా ఇట్లా అంటే మనకి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తే కరెక్ట్ మనకి వచ్చేస్తాయి అన్నమాట చిక్కీలు. ఇంకా చుట్టూ కూడా చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఇలా ఒత్తుకోవాలి దగ్గరగా. అప్పుడు మనకి చిక్కీ బాగా వస్తుంది. ఇది వేడి మీద ఉన్నప్పుడు మనం చాకుతోటి కట్ చేసుకున్నట్టు పెట్టేసుకుంటే కనుక డ్రై ఇది ఆరిపోయిన తర్వాత కూడా మనకి ఈజీగా ముక్కలు అవుతుంది అనమాట. ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. మనకి స్క్వేర్ షేప్లో ఉంటే బాగుంటుంది కాబట్టి ఆ షేప్లోకి ఒక ఆనవాలు పెట్టేసుకున్నామంటే ఆరిపోయిన తర్వాత మంచిగా కట్ అవుతుంది. దీన్ని ఒక గంట అరగంట పాటు పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా వన్ అవర్ తర్వాత ఇది మంచిగా ఆరిపోయింది. చూడండి ఎట్లా వచ్చేసిందో. ఇవి ఇలా అంటే మనకి మనం ముందే చాకుతో నాట్లు పెట్టుకుని ఉంచుకున్నాం కాబట్టి కరెక్ట్గా కట్ అయిపోతుంది అనమాట. ఇంకొంచెం పెద్ద ప్లేట్ తీసుకుని ఇంకాస్త పలుచగా కూడా చేసుకోవచ్చు చిక్కీలు, అలా కూడా బాగానే ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ కూడా ఇట్లా తీసేసుకుని మనం చక్కగా బౌల్లో వేసి పెట్టుకుని పిల్లలకి స్కూల్కి స్నాక్స్కి పెట్టుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ అయినా కూడా పెట్టవచ్చు. అంత బాగుంటాయి అన్నమాట. చూసారు కదండి ఎంతో టేస్టీగా ఉండే మరమరాలతో చిక్కీ ఎలా చేసుకోవాలో. సో మరి నచ్చితే వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి చూడండి ఇవైతే టేస్ట్ అదిరిపోయాయి, చక్కగా క్రిస్పీగా చాలా బాగున్నాయి అన్నమాట. పిల్లలైనా పెద్దలైనా కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటాయి. సో మరి నచ్చితే ట్రై ట్రై చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.